ఫ్రెండ్స్, ఇక గప్చుపులు ఛాలెంజ్ అయితే చేస్తున్నాం, తినండి ఇక.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూసావు అదిరిపోతావు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అరే ఏంట్రా ఇది?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
చారు చారు మొత్తం తాగాలి.
నేనే ఎన్నరు.
నేనే ఫస్ట్.
ఏడా? ఏమే ఏమే నీ చదివి.
చిన్న మంది ఉంది.
నవ్వులూరి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నవ్వులూరి.
మన పాపకి పేరు ముంచుకోలే.
అట్లుంటది మనతోని.
నేను తినలే పాప తినలే.
నవ్వులేరు నవ్వులేరు, మిరపకాయలు నవ్వులేరు.
ముందు నువ్వే.
అత్తమ్మ లాస్ట్ అయిపోయింది.
నేనే ఫస్ట్.
నువ్వేలా?
తాగాలి మరి.
తాగురు.
పప్పులో ముంచుకోలేదు ఇట్లా చెప్పు, అన్ని తినాలి. ఇప్పుడు అన్ని మింగరాదు, ఒక్కొక్కటి తినాలి, పెట్టుకొని తినాలి.
చాలే, మిరపకాయలు నవ్వులేరు, ఓళ్ళ ముందు నవ్వుతారా?
నువ్వే తింటున్నావు, దయ్యం ఓడిపోయినా తినాలి.
అరే ఏంట్రా ఇది?
నవ్వులేరు.
ఇప్పుడే కలప అతడు ఇప్పుడే.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
అమ్మో, ఏమైతే కదలకుండా ఇది మిరపకాయ ముక్క. పప్పులో ముంచు.
నవ్వులు నవ్వులు అలా నవ్వులు నవ్వులు నవ్వులేదు నవ్వులు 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 ఏంది? నేను ఫస్ట్ తిన్నా.
ఇగో మా అత్త ఫస్ట్ అయింది, సెకండ్ ఈమె, నేను థర్డ్, అత్తమ్మ ఫోర్త్. ఇగో లాస్ట్ ఇగో ఈ మా చిన్నత్తమ్మ మిరపకాయలు కూడా తిన్నది. ఎట్లుంది అత్తమ్మ ఛాలెంజ్?
కాదు, వాళ్ళు పప్పు తినని వాళ్ళు.
ఎవరు తినలే పప్పు.
ఏ పప్పు తిన్నాం, పప్పు తిన్నాం. పప్పు ముంచుకొని తిన్నారు ఇట్లా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అరే ఏంట్రా ఇది?
ఏ మిరపకాయలు కూడా తిన్నావు నువ్వేంటి?
వీళ్ళు తొండి పప్పు తినలే, చారు తాగలే.
ఏ నువ్వే మిరపకాయలు కూడా.
తిన్నారు, సపరేట్ కూర్చున్నారు.
గుడ్డు నేనే తెచ్చిన. బాగుంది, మంచిగా ఉంది. చారు మంచిగా ఉంది, పప్పు మంచిగా ఉంది, గప్చుపులు కూడా మంచిగా ఉన్నాయి. కానీ నోరు మంటుంది.
ఇంత చక్కెర పెట్టరా అమ్మా?
చక్కెర చెప్పరా మిగతా?
ఫస్ట్ వాళ్ళకి హాయ్ చెప్పు, మంచిగా ఉంది అని చెప్పు.
హాయ్, బాగుంది.
చెప్పుర్రి ఇక హాయ్ అందరు.
హాయ్.
హాయ్.
ఇగో మీకు చలాంజి కట్టున్నాము. నేను గెలిచిన ఫస్ట్ నేనే.
మిరపకాయలు తిన్నావు మంచిగా.
బాగున్నాయి. నోరు మంతుంది. మరి ఏం చేద్దాం మరి ఇక?
ఇంగో పప్పు బాగుందంటే పప్పు తింటుంది.
పప్పు తినలే, చారు తాగలే, దెబ్బ దెబ్బ గడిచిపులు అయితే తిన్నాం.
పప్పు కమ్మగా ఉంది.
గడిచిపులో గడిచిపులు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
పప్పు తినలే, చారు తాగలే, దెబ్బ దెబ్బ గడిచిపులు అయితే తిన్నాం.
పప్పు కమ్మగా ఉంది.
గడిచిపులో గడిచిపులు.
సప్ప సప్ప కమ్మగా ఉంది.